ఓం srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita ఐదు వందల ఇరవై ఒకటవ భాగము పద్దెనిమిదవ అధ్యాయం Moksha Sanyasa Yoga. లోకంలో జనులకు వారి వారి గుణాలను బట్టి కర్మలు విభజించబడ్డాయి అని చెప్తున్నారు నలభై ఒకటవ శ్లోకంలో స్వామి. ఇక్కడ కులాలను బట్టి కర్మలు కాదు, గుణాలను బట్టి. ఇది మనం చక్కగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. కులాలని బట్టి కాదు, గుణాలను బట్టి కర్మలు విభజించబడ్డాయి అని చెప్తోంది Bhagavad Gita. ఇప్పటి వరకు స్వామి విచారకాండని చెప్పారు, ఇక ఆచారకాండని ప్రారంభిస్తున్నారు. విచారం లేని ఆచారం గుడ్డిది, ఆచారం లేని విచారం కుంటిది. ఒక ఆర్యోక్తుంది, అనాచారస్తు మాలిన్యం అత్యాచారస్తు మూఢత విచారాచారయోర్యోగం సదాచారస్స ఉచ్యతే అని. అంటే అనాచారం మహా అసహ్యకరమైనది, అతి ఆచారము మూఢాచారము. విచారము ఆచారము రెండు కలిసినప్పుడే అది సదాచారం అని చెప్పబడుతుంది అని ఈ ఆర్యోక్తి యొక్క అర్థం అన్నమాట. అయితే ఇప్పటి వరకు మనం ఏం చూసాం? నియత కర్మలను త్యజించకూడదు, త్యాగం చేయకూడదు, వదలకూడదు. నియతమైనటువంటి మనకి నీ విహిత కర్మలని, నియత కర్మలని వదలకూడదు, కర్మలని వదలకూడదు, కర్మలని వదలకూడదు. సంగము ఆసక్తిని వదిలి చేయడమే త్యాగము అంటూ గతంలో చెప్పబడింది. ఏంటంటే కర్మల్ని వదలడం కాదయ్యా త్యాగం అంటే, సంగం ఫల సంఘాన్ని ఆసక్తిని వదిలి చేయడమే నిజమైన త్యాగము అని చెప్పబడింది. ఇప్పటి వరకు మనం అర్థం చేసుకున్న విషయం అది. కర్మలను వదలడం కాదు, కర్మల పట్ల సంఘాన్ని, కర్మల పట్ల ఆసక్తిని వదిలి చెయ్యాలి అన్నది మనం క్లియర్గా తెలుసుకున్నాం. అయితే ఆ నియత కర్మల యొక్క స్వరూపం ఏంటి? ఇప్పుడు త్యాగం అని చెప్పబడేటువంటి కర్మయోగానికి భక్తి యొక్క సహాయం ఎంతవరకు, భక్తి ఎంతవరకు ఈ కర్మయోగానికి సహాయపడుతుంది? ఈ కర్మయోగం చేస్తే కలిగేటువంటి పరమసిద్ధి ఏది? ఇవన్నీ వివరించేటందుకు స్వామి ఇక తర్వాత ప్రకరణాన్ని ప్రారంభిస్తూ ఉన్నారనమాట. నలభై ఒకటో శ్లోకంలో చెప్తున్నారు స్వామి ఏమని? బ్రాహ్మణ క్షత్రియ విషాం శూద్రాణాంచ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః అంటున్నారు నలభై ఒకటవ శ్లోకంలో.
అంటే ఇక్కడ చూడండి, మామూలుగా ఈ మోక్ష సన్యాస యోగం అనేది చివరిది, సమగ్రమైనటువంటి ఇది చివరి సందేశం అన్నమాట, స్వామి యొక్క చివరి సందేశం. కాబట్టి వెనుక చెప్పబడినటువంటి ఆ చాతుర్వర్ణ విభజనను మళ్ళీ ఒక్కసారి జి జిస్టుగా ఒక దాన్ని గురించి సంక్షిప్తంగా మళ్ళీ ప్రస్తావనకు తెస్తున్నారు స్వామి. ఇంకొంచెం విస్తారంగా చెప్పాలన్నట్టుగా ఆ ఉద్దేశం కనపడుతోంది స్వామిది ఇక్కడ మనకు. ఏమంటున్నారు స్వామి? శత్రువును తప్పించేటువంటి తప్పింపజేసేటువంటి ఓ Arjuna, గుణాన్ని బట్టి స్వభావం ఏర్పడుతుంది. ఆ స్వభావంతో మానవుడు కర్మలలో ప్రవర్తిస్తాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అని చెప్పబడేటువంటి ఈ చాతుర్వర్ణాలు, నాలుగు వర్ణాలు, నా వర్ణాలు నాలుగు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అన్నమాట. ఈ చాతుర్వర్ణాల యొక్క కర్మ, వాళ్ళు చేసేటువంటి పనులు అన్నమాట, వాళ్ళ వాళ్ళ స్వభావాన్ని బట్టి, గుణాలను బట్టి నియమింపబడ్డాయి. ఈ మాట మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ నాలుగు వర్ణాలకు నియమించబడినటువంటి కర్మలు వాళ్ళ యొక్క కులాల బట్టి కాదు, వాటి యొక్క స్వభావాన్ని బట్టి, వాళ్ళ యొక్క స్వభావాన్ని బట్టి, వాళ్ళ గుణాన్ని బట్టి నిర్ణయింపబడినవి. అంతేగాని కులాలు ఈ వర్ణాలకి బేసు కానే కాదనమాట. ఇక్కడ స్వభావం అంటే ఏంటి? పుట్టుకతో ప్రకటమయ్యేటువంటి సంస్కారం. పుట్టుకతో ప్రకటమైన సంస్కారం ఎలా వస్తుంది? వాడి యొక్క కారణ శరీరంలో ఏ ఏ వాసనలు అయితే ఉంటాయో, కర్మఫలాలు అయితే ఉంటాయో అది వాడి స్వభావం అన్నమాట. వాడు ఆల్రెడీ వాడు పెట్టుకునే వచ్చాడు దాన్ని. ఆ స్వభావాన్ని బట్టే, వాటి గుణాలను బట్టే వాడి యొక్క కర్మలు ఉంటాయన్నమాట. కాబట్టి స్వభావం అంటే పుట్టుకతో ప్రకటమయ్యేటువంటి సంస్కారాల యొక్క రాశి. ఈ శ్లోకంలో స్వభావ ప్రభవైర్గుణైహి అనేటువంటి మాటకు స్వభావాన్ని కలిగించేటువంటి గుణములు అని అర్థం. అంటే గుణాల వలన స్వభావం కలుగుతుంది. గుణాలు వలన స్వభావం. గుణాలు ఏంటి? మాయ అంటే త్రిగుణ త్రి త్రిగుణ త్రిగుణాలతో కూడినదే మాయ. అవిద్య కూడా అంతే. అవిద్య స్వరూపం ఏంది? త్రిగుణాలు. మాయ స్వరూపం ఏంది? గుణాలే. సత్వగుణం, శుద్ధ సత్వం ఉంటుంది మాయ. ఇక్కడ ఏంటంటే రజో తమో గుణాలతో కలిసి ఉంటుంది. అది విషయం అన్నమాట. కాబట్టి ఈ త్రిగుణాలు అనేటివి ఆ స్వభావాన్ని నిర్ణయిస్తాయి. స్వభావాన్ని కలిగించేవి ఏవి అంటే గుణాలు, త్రిగుణాలు అని అర్థం అన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకున్న ఆ విషయాన్ని. కాబట్టి గుణాల వలన స్వభావము, స్వభావం వలన కర్మలు. వాడికి తమోగుణం ఉంటే తమోగుణ స్వభావము, తమోగుణ కర్మలు.
రజోగుణం అంటే రజోగుణ స్వభావము, రజోగుణ కర్మ. సత్వగుణం అంటే సత్వగుణ స్వభావము, సత్వగుణ కర్మలు అన్నమాట. ఇక్కడ స్వభావం అంటే ప్రకృతి లేక మాయా లేక అవిద్య అనేది అర్థము వస్తుందన్నమాట. ఈ అర్థంలో స్వభావం, దానివల్ల గుణాలు, గుణాల వల్ల కర్మలు, ఇది వరుస. ముందు స్వభావం, స్వభావం వలన గుణాలు, గుణాల వలన కర్మలు. స్వభావం అంటే వాడి పూర్వజన్ జన్మలో పుట్టుకతో వచ్చినటువంటి ఆ సంస్కారాలు అనమాట స్వభావం. వాడి యొక్క లో వాడు ఆ కారణ శరీరంలో ఏ రకమైనటువంటి వాసనలు ఉన్నాయో, ఏ రకమైనటువంటి స్వభావం ఉందో ఆ స్వభావం ప్రకారమే వీడికి గుణం ఉంటుంది. ఆ గుణాల ప్రకారమే వీడు ఆ పనులని చేస్తాడనమాట. అయితే ఇక్కడ గుణాలు ముందా లేక స్వభావం ముందా అంటే ఇది తేలేది కాదనమాట. ఇది చెట్టు ముందా విత్తు ముందా అనేటువంటి ఆ విచారం వైపు వెళ్తుందనమాట. ఎలా చెప్పినా తప్పు లేదనమాట. ఇక్కడ ఏంటంటే మనం ముందు చెప్పుకునేది గుణ గుణాల వలన స్వభావం కలిగింది, స్వభావం వలన కర్మలు కలుగుతాయి అని చెప్పడం. లేకపోతే స్వభావ అంటే ఇందాక కొద్దిగా వరస కొద్దిగా మొట్టమొదటి ఏంది ఇక్కడ చెప్పే వరస ఏంటంటే గుణాల వలన స్వభావం, స్వభావం వలన కర్మలు అనేది ఈ వరుస. కాకపోతే స్వభావం వలన గుణాలు, గుణాల వలన కర్మలు అనే వరుస కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ చెప్పేటువంటి వరుస ఏదంటే గుణాల వలన స్వభావం కలుగుతుంది, స్వభావం వలన కర్మలు కలుగుతాయి అని స్వామి మనకి చెప్తున్నాడు అనమాట. సహజంగా సమాజంలో మనం చూసినట్లయితే చేసే పనిని బట్టి కూడా క్లాసెస్గా, క్యాస్ట్లు వదిలేయండి, కులాన్ని వదిలేద్దాం, చేసేటువంటి సహజంగా మనిషి పనులను బట్టి తరగతులుగా క్లాస్ క్లాసిఫికేషన్ ఉంటుంది. చూడండి, కొంతమంది బాగా విద్యావేత్తలుగా, సైంటిస్టులుగా, గొప్ప గొప్ప బాగా విద్యావేత్తలుగా ఉన్న వాళ్ళంతా కూడాను ఒక తెగ ఉంటుంది. వాళ్ళ యొక్క జ్ఞానం సమాజానికి చాలా అవసరం అన్నమాట. సైన్సు అభివృద్ధి చెందాలన్నా, మానవాళి అభివృద్ధి చెందాలన్నా వాళ్ళ యొక్క జ్ఞానము చాలా అవసరం. అది ఒక క్లాసు. రెండవ క్లాస్ ఏంది? రూలింగ్ పార్టీ నాయకులు ఉంటారు. మన రకరకాల చీఫ్ మినిస్టర్లు, ప్రైమ్ మినిస్టర్లు, మినిస్టర్స్ అంతా ఉంటారు. ఇదంతా రూలింగ్ పార్టీ. ఇది రెండవ రెండవ క్లాసు. మూడవ క్లాస్ ఏంటి? వ్యాపారం లేకపోతే అసలు ఏమీ మనుగడే లేదు, సంపాదన ఉండదు. కాబట్టి వ్యాపారం చేసేటువంటి వాళ్ళు ఒక వర్గం. ఇది మూడవ క్లాసు. ఇక నాలుగవ క్లాసు ఈ మూడింటి మూడు తరగతులకు ఉపయోగపడేటువంటి అన్ని రకాలైనటువంటి కార్యకలాపాలు చేసే తరగతి ఇంకొకటి ఉంటుందన్నమాట. ఇది తరగతి ప్రకారం, కులం ప్రకారం కాకుండా తరగతుల ప్రకారంగా చూసినా కూడాను సమాజంలో ఈ నాలుగు రకాలు మనకు కనపడుతుంటాయి. ఇక్కడ ఆ విద్యావేత్తలుగాను సైంటిస్టులుగాను ఉన్న వాళ్ళలో ఏ కులం వాళ్ళైనా ఉండొచ్చు. అదేవిధంగా రూలింగ్ పార్టీలో రూలింగ్లో ఉన్నటువంటి వాళ్ళలో ఏ కులం వాళ్ళైనా ఉండొచ్చు. వ్యాపారం చేసే వాళ్ళలో ఏ కులమైనా ఉండొచ్చు. మిగతా తర్వాత అన్ని పనులు చేసేవాళ్ళు ఏ కులమైనా ఉండొచ్చు. తరగతి పరంగా చూసినా కూడా సమాజంలో మనం ఈ నాలుగు తరగతులని మనం గమనించు చేసే పనిని ఇక్కడ మనము కృష్ణుడు చెప్పినటువంటి అది మనకి బాగా సరిపోతుంది. ఏంటి? చేసే కర్మలను బట్టి, గుణాలను బట్టి కర్మలు చేస్తారు. కర్మలను బట్టే కర్మలు గుణాలు స్వభావాన్ని బట్టి గుణాలుంటాయి, గుణాల వల్ల స్వభావం కలుగుతుంది, స్వభావం వలన కర్మలు జరుగుతాయి అన్నటువంటి ఆ కృష్ణుడి యొక్క కాన్సెప్ట్ ఇక్కడ మనం చక్కగా దీన్ని అన్వయించవచ్చు అనమాట. మనం సమాజంలో ఇంకా చూస్తుంటాం, శూద్రులు అనబడే వారిలో ఎన్నదగిన బ్రహ్మ జ్ఞానులు ఎంతో మంది మనకు కనిపిస్తుంటారు మన చుట్టూనే. అదేవిధంగా బ్రాహ్మణ పేరు పెట్టుకుని బ్రాహ్మణ నామధే నామధారులుగా ఉండే వాళ్ళు పనికిమాలినటువంటి పామరులైన వాళ్ళు ఎంతో మందిని మనం చూస్తుంటాం అన్నమాట. కాబట్టి స్వామి చెప్పినటువంటి కులం కాకుండా క్లాస్, వర్గం, ఆ క్లాస్ అనేది చూసారా, ఆ క్లాస్ డిస్టింక్షన్ అనేది, క్లాసిఫికేషన్ అనేది ఉంది కదా, దాన్ని ఇక్కడ మనం అన్వయించుకున్నట్లయితే మనకి ఎటువంటి ఇబ్బందులు రావని అర్థం చేసుకుంటూ రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.